ప్రతిపక్ష రాజకీయ పార్టీలు అణచివేసానికి మీరు చూస్తే ఇక్కడి నుంచి బోండా ఉమా గారు ఉన్నారు ఇంకో పక్క ఆనాటి ఎమ్మెల్సీ బుద్ధా వెంకన్న మాచర్లకు వెళ్ళారు కిషోర్ని ఒక అడ్వకేట్ అక్కడ ఎలక్షన్ జరుగుతున్నాయి నామినేషన్ సక్రమంగా ఏపించడం కోసం వెళితే వీళ్ళ మీద దాడి చేసి కడాన వాళ్ళు ఎవ్వరు సెక్యూరిటీ ఇవ్వకపోతే ఎక్కడో ప్రకాశం జిల్లా అవన్నీ తిరిగి తప్పించుకొని ఫైనల్గా విజయవాడకు వచ్చే పరిస్థితి తీసుకొచ్చారు ఇంకొక పక్కన మీరు చూసే అధ్యక్ష లోకేష్ జనరల్ సెక్రటరీగా ఆయన పాదయాత్ర చేస్తే యోగాల ముందు పోతే మైక్ ఇవ్వకుండా కనీసం బెంచ్ కూడా ఇవ్వకుండా కూర్చోనివ్వకుండా వెంటాడే పరిస్థితికి వచ్చారు రాజమండ్రిలో గోదావరి వంతన మూసేశారు ఇది కొత్త కొత్త విధానాలకు శ్రీకారం చుట్టారు ఇష్టానుసారంగా చేసే పరిస్థితికి వచ్చారు ఇక్కడ దిశ జేసీ ప్రభాకర్ రెడ్డి హైయెస్ట్ నెంబర్ ఆఫ్ కేసెస్ నలభై మూడు అంటున్నారు ఇప్పుడు అరవై ఆరు అంటున్నారు అవన్నీ కూడా దగ్గర దగ్గర చాలా కేసులు పెట్టే పరిస్థితికి వచ్చారు పల్లా శ్రీనివాసరావు ఆస్తిని మీరు చూస్తే నిర్మాణంలో ఉన్న భవనాన్ని జీవీఎంసీ కూల్చేసే పరిస్థితికి వచ్చారు అవన్నీ అట్రాసిటీ చేశారు కాబట్టి మన ఎలక్షన్లో హైయెస్ట్ మెజారిటీ స్టేట్లో వచ్చిందంటే పల్ల శ్రీనివాస్ వచ్చే పరిస్థితి వచ్చింది అంత మురపు మన పవన్ కళ్యాణ్ గారు కూడా అక్కడ పోటీ చేశారు కాబట్టి అది కూడా ఆయనకు ఉపయోగపడింది ఇద్దరు మెజారిటీ బ్రహ్మాండమైన మెజారిటీ వచ్చే పరిస్థితి వచ్చింది శ్రీమతి ఆదిరెడ్డి భవాని కుటుంబం చిట్ ఫండ్ వ్యాపారం ఆ వ్యాపారాన్ని దెబ్బతీయడానికి వాళ్ళ మామైనటువంటి అప్పారావని మన ఎమ్మెల్యే రాజమండ్రి వీళ్ళని అరెస్ట్ చేసే పరిస్థితికి వచ్చారు జైల్లో పెట్టే పరిస్థితికి వచ్చారు పత్తిపాటి పుల్లారావు ఎన్నికల్లో అడ్డంకులు సృష్టించేందుకోసం ల్యాండ్ పోలింగ్ కింద ఒక ఇది ఉంటుందని పని చేసి కొడుకును అరెస్ట్ చేసే పరిస్థితికి వచ్చారు ఇంకొక పక్కన పులివెందల్లో ప్రతిపక్ష నాయకుడి పైన ఈరోజు ప్రతిపక్ష నాయకుడు కాదు ఆనాటి ముఖ్యమంత్రి పైన పోటీ చేసిన అభ్యర్థి రవీంద్రనాథ్ రెడ్డి కేసు పెట్టి జైల్లో పెట్టారు దూళిపాల నరేంద్ర సంఘం డైరీలో అవకతవకలు జరగకపోయినా జరిగినాయని కేసులు పెట్టి జైల్లో పెట్టే పరిస్థితికి వచ్చారు కోన రవికుమార్ ప్రభుత్వాధికారులపై దాడు చేశారని కేసులు పెట్టారు చంద్రమోహన్ రెడ్డి ఫోర్జరీ కేసు నమోదు చేసి ఆ కేసు మీద